ఒకసారి విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటం విష్ణుమూర్తి ధరించిన పాదరక్షకలను చూస్తూ హేళనగా నవ్వుతూ, నువ్వు ఎప్పుడూ కిందే ఉంటావు, నిన్ను గుమ్మం వద్దే వదిలేస్తారు, నన్ను చూడు, నేనెప్పుడూ పైనే ఉంటాను అని అంటూ కించపరిచింది. యోగనిద్రలో ఉన్న శ్రీహరి ఇదంతా విని పాదరక్షకలతో, పాదుకలారా చింతించకండి, రామావతారంలో మిమ్మల్ని సింహాసనంపై కూర్చోబెట్టి పద్నాలుగేళ్ళు రాజ్యపాలన చేయిస్తాను, కిరీటం యొక్క గర్వాన్ని అణిచివేస్తాను అని అన్నాడు. అలా రామావతారంలో శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడు శ్రీరామ పాదుకలు తెచ్చి సింహాసనంపై ఉంచాడు. భరతుడు ఆ పాదుకలకు నమస్కరించినప్పుడల్లా భరతుని తలపై ఉన్న కిరీటం సిగ్గుతో తలదించుకునేది. ఎవరినీ చిన్నచూపు చూడకూడదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.